హాయ్ అండి. ఇంట్లో ఇడ్లీ పిండి మిగిలిపోతుంది కదా, మళ్ళీ రేపు టిఫిన్కి ఏమో సరిపోదు, కొంచెమే ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్ లాగా punugulu వేసుకోండి, చాలా బాగుంటాయి. నేనైతే కొంచెం ఇడ్లీ పిండి మిగిలింది, ఆ ఇడ్లీ పిండిలో ఇలా కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకొని చిన్న చిన్నగా ఆనియన్స్, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి ఈ పిండిలో కలుపుకున్నాను. తర్వాత వీటితో పాటు కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే మ్యాక్సిమం అన్నిట్లో ఎక్కువ జీలకర్ర యూస్ చేస్తాను. ఇవన్నీ ఒకసారి కలుపుకుంటా మిక్స్ చేసుకున్నారంటే ఆ ఇడ్లీ పిండిలోని తేమతోనే ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి ఇలా. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఎట్లా ఏ కన్సిస్టెన్సీ రావాలి అంటే కొంచెం దో దోశ బ్యాటర్కి కొంచెం థిక్గానే ఉండాలి. దోశ బ్యాటర్ కంటే కొద్దిగా థిక్గా ఉంటే punugulu అయితే బాగా వస్తాయి. నేనైతే ఇలా కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఎప్పుడు ఇలా ఇడ్లీ పిండి మిగిలినా సరే ఇలా punugulu వేసుకోవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. చాలా బాగుంటాయండి నిజంగా. మైదాతో తినే కంటే ఇలా గోధుమ పిండితో తింటే ఇంకా మంచిది కదా. పిల్లలు కూడా హ్యాపీగా తినొచ్చు, టేస్టీగా కూడా ఉంటాయి. సో నేను ఎక్కువ గోధుమ పిండే వాడతాను. ఏంటోనండి, మనం ఒక్కళ్ళమే ఉండి చిన్న చిన్న పిల్లల్ని ఇద్దరిని చూసుకోవాలంటే చాలా కష్టం అయిపోద్ది. నేనైతే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాను. ఇద్దరు చిన్న చిన్న పిల్లలు, మా హస్బెండ్ ఆయన డ్యూటీకి వెళ్ళారంటే ఈ పిల్లల్ని ఇద్దరిని చూసుకోవడానికి మామూలుగా ఉండదు. ఎక్కువ ఇట్లాంటి వంటలు ఏం పెట్టుకోను. చూడండి చక్కగా టీవీ చూస్తున్నారు మా వాళ్ళు, నాకు రెస్ట్ పోనీలే అని నన్ను వదిలిపెట్టారనమాట. ఈలోపు నేను ఈ వంట చూసుకుంటున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ ప్యాన్లో ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ అయింది. ఇలా ఇంకా పిండి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టారంటే పిండి చక్కగా నానుతుందండి. నానితే ఇంకా punugulu బాగా గుల్లగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఈ పిండి అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకున్నారంటే చాలా బాగా పొంగుతా కూడా వస్తాయి. నేనైతే సోడా ఉప్పు యాడ్ చేయలేదు, ఎందుకు ఎక్కువ ఆయిల్ పీలుస్తుంది ఎందుకులే అన్నట్టు నేను వేయలేదు. ఇది ఆల్రెడీ గోధుమ పిండే కాబట్టి కొంచెం పొంగినట్టు వస్తాయని చెప్పి నేనైతే సోడా ఉప్పు వేయలేదు. మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, అది మీ చాయిస్. ఈ కళాయి నిండా ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకొని నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకున్నారంటే చాలా బాగా వస్తాయి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా కలర్ చేంజ్ అవుతాయి, సరిగా ఉడకవండి. సో మనం మీడియం ఫ్లేమ్ టు లో ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకొని లో నుంచి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. తొందరగా ఫ్రై అవ్వాలి అని ఎక్కువ ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతాయి, తొందరగా కలర్ చేంజ్ అవుతాయి, కానీ లోపల బాగా కుక్ అవ్వదు. నిజంగా అండి, చిన్న పిల్లలతో, ఇద్దరు చిన్న చిన్న పిల్లలతో ఒక్కళ్ళే హ్యాండిల్ చేయాలంటే చాలా కష్టమైపోద్ది. నాలా మీరు కూడా సఫర్ అయ్యే వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇలా నెమ్మదిగా వేయగానే కదిలించకుండా ఇలా కొంచెం గం గంటితో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా కదుపుకొని ఒక్కొక్కటి సపరేట్ చేసుకున్నారంటే ఈ punugulu చక్కగా వేగుతాయండి. కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. చట్నీ ఉంటే చట్నీతో తినొచ్చు, లేదా కారపొడితో అయినా తినొచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో, బాగా వస్తాయి. మనం సోడా ఉప్పు అయిపోయినా ఇలా పొంగినాయి చూడండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.